స్వామి, మీ సిద్ధాంతమును సంగ్రహముగా చెప్పండి. శ్రీ దత్తస్వామి వారి సమాధానము. 1. పరిపూర్ణ జ్ఞానశక్తులు లేని నీవు జీవుడవనియు ఇన్ని సిద్ధులు సంపాదించినను జగత్తు యొక్క సృష్టి స్థితి లయములు ఈశ్వరునికే ఉండును. కావున బాలుని తండ్రి నెత్తికి ఎక్కించుకొన్నట్లు నీకు దాసునిగా స్వామి నటించినను నీవు ఈశ్వర సేవకుడవేనని తెలియుము. 2. ఈశ్వరుని ప్రసన్నము చేసుకున్న మార్గము కేవలము క్రియాత్మకమైన సేవ, కర్మ సన్యాసము మరియు జగత్తుకే మూలమైన ధనమును త్యాగము చేయుట, కర్మఫల త్యాగము. ఇది చేయక నీవు వాక్కులతో భావములతో ఏమి చేసినను నీకు స్వామి నుండి ఎట్టి క్రియాత్మక ఫలము రాదు. స్విచ్ వేయకుండా నీవు ఏమి చేసినను ఫ్యాను తిరగదు. 3. ఈశ్వరుడు ప్రతి తరమున నరావతారమున స్వామిగా వచ్చుచున్నాడు. ఆయనను గుర్తించి సేవ, కర్మ సన్యాసము మరియు కర్మఫల త్యాగము ద్వారా ప్రసన్నము చేసుకొనుము. ఆయన పంచభూత శరీరమును ఆశ్రయించినాడు. కావున ఆ శరీరము ఆకలి, దప్పిక, జనన మరణములు మొదలగు ప్రకృతి ధర్మములనే కలిగియుండును. రాజు ధరించిన వస్త్రమైనను ఇతర వస్త్రముల వలె చినిగిపోవును. ఆయన త్రిగుణాత్మకుడు. సద్గుణమైన విష్ణు స్వరూపమైన సత్వముతో పాటు దుర్గుణములగు బ్రహ్మరూపమైన రజోగుణమును శివరూపమైన తమోగుణమును ప్రదర్శించును. ఆయన అత్యవసరమైనప్పుడే దివ్యశక్తిని అనగా సిద్ధులను ప్రదర్శించును తప్ప ప్రకృతి నియమములను అనుసరించియే ప్రవర్తించుచుండును. క్షణములో కౌరవులను దగ్ధము చేయగలిగినను కృష్ణుడు 18 రోజులు యుద్ధమున పాల్గొన్నాడు. కేవలము సైంధవ వధ దినమున మాత్రమే పార్థుని ప్రాణరక్షణము కొరకు తన చక్రమును సూర్యునకు అడ్డము వేసినాడు. కావున అసూయ అహంకారమును పూర్తిగా పోగొట్టుకున్న పరిపూర్ణ బ్రహ్మజ్ఞాని మాత్రమే ఆయనను గుర్తించగలడు. నా సిద్ధాంతము 3 ముక్కలలో ఇదియే.